అక్కడ మాత్రమే ఎదుగుతూ ఉంటారు. We should have competitive spirit, పోటీతత్వం ఉండాల్సిన అవసరం. ఇక్కడ ప్రవీణ్ నాయక్ కూడా బహుశా నేను అనుకుంటా ప్రియాంక శశాంక్ వచ్చిన తర్వాత రేషం వచ్చింది అనుకుంటా. ఆ రేషంతో ఒక ఆడపిల్లలు కలెక్టర్ కాగలేంది, నేను కలెక్టర్ కాలేనా అని రేషంతో కసితోటి ఆనాడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారికి అనేక అవమానాలు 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 వస్తున్న కొద్దీ అంబేద్కర్ గారి కసి పెరిగింది. ఆ కసి పెరిగి భారతదేశంలో ఇవ్వలేనని పదహారు డిగ్రీలు చదివిండు. దాదాపు ఒక వెయ్యి రోజులలోనే పదహారు వందల పుస్తకాలు చదివిన మహా మేధావి. కొలంబియా యూనివర్సిటీలో ప్రపంచ మేధావుల్లో ఎవరని చూసినప్పుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ ఒక లిఖితపూర్వక అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారికి మరి అవార్డు అంటే ప్రపంచ మేధావిగా వచ్చి ఒబామా చేతుల మీదుగా అక్కడ శిలాఫలకానికి కట్టించి అక్కడ దండేసే పరిస్థితి వచ్చింది. Only because of education. ఆయనకు కులం లేదు, మిగతా ఏమీ లేవని చెప్పొచ్చు, కానీ చదువు మాత్రం చాలా గొప్పగా ఉంది. Education is important among all. వజ్రాయుధం, చదువు అనేది వజ్రాయుధం. సో ఎవరైతే కష్టపడి చదువుతారో ఆటోమేటిక్గా అన్ని వాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇంతకుముందు ప్రవీణ్ నాయక్ ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ ఈరోజు ఒక్కసారి సిక్స్టీ.